Chittoor జిల్లా పలమనేరులో ఎస్ఐ వర్సెస్ మాజీ ఎమ్మెల్యేగా మారింది పరిస్థితి. ఎస్ఐ లోకేష్ మాజీ ఎమ్మెల్యే వెంకటేష్ వెంకటే గౌడ్ మధ్య వాగ్వాదం జరిగింది. మున్సిపల్ స్థలం ఆక్రమణ విషయంలో ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. మున్సిపల్ స్థలాన్ని ఆక్రమిస్తున్నారంటూ వెంకటేగౌడ ఆందోళన చేశారు. అనుచరులతో కలిసి స్థలంలో నిర్మాణాలను కూల్చేందుకు వెంకటేగౌడ ప్రయత్నించారు.
మాత్రమే మాట్లాడు నువ్వు అంతే.
అదే సమయంలో అక్కడికొచ్చిన ఎస్ఐ లోకేష్ తో వాగ్వాదం జరిగింది. దీంతో గొడవ పెద్దదైంది. అనుచరులతో కలిసి ఎస్ఐపై చిందులు తొక్కారు మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ. ఎవరు రమ్మన్నారంటూ ఎస్ఐ పైకి దూసుకు వెళ్లారు మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ. మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడకు అంతే ధీటుగా సమాధానం చెప్పారు ఎస్ఐ లోకేష్. ఇప్పటికే పదిసార్లు బదిలీ అయ్యా తనను బెదిరించలేరంటూ ఎస్ఐ కౌంటర్ ఇచ్చారు.
ఇది తొ- ఇది పదో ట్రాన్స్ ఇది నేను నేను వచ్చిన ఇది పదో ఉండా. నేను వచ్చినది పదో ట్రాన్స్ఫర్ ఇది. ఏమి మేమే ఎడా లాండ్ ప్రాబ్లం మేము క్రియేట్ చేయలేదు. మీరు వచ్చినందుకే వాళ్ళు వస్తున్నారనే ఉద్దేశంతో డయల్ హండ్రెడ్ చేసి అని వచ్చినాయి. ఆయన చెప్పాలి, ఆడికి పోలే. నేను నా ఇష్టం, నేను ఆడికైనా వస్తాను, మా సార్ అని చెప్తే పోతాను, వెళ్తాను కూడా. ఆయన చెప్పాల్సిన పని లేదు. లేదు, మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు. పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నా ఉంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు అంతే. మేము వస్తామైనా ఏ నువ్వు రా. రండి రండి. అవునా?